గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి కీలక పాత్ర పోషించే స్థానిక సంస్థలను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిరంకుశ వైఖరితో నిర్వీర్యం చేశారని కూటమి ఎంపీ అభ్యర్థి కింజరపు రామ్మోహన్ నాయుడు ధ్వజమెత్తారు. సర్పంచుల పవరేంటో జగన్ కు రానున్న ఎన్నికల్లో రుచి చూపిస్తారన్నారు. శ్రీకాకుళం మండలం సింగుపురంలో నిర్వహించిన ప్రజాగళం బాబు సూపర్ సిక్స్ ప్రచార కార్యక్రమంలో కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్తో కలిసి రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సింగుపురం సర్పంచ్ గుండా ఆదిత్య నాయుడు పెద్ద ఎత్తున తన అనుచరులతో కలిసి వమ వైసీపీకి గుడ్ బై చెప్పి రామ్మోహన్ నాయుడు, గొండు శంకర్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువాలు వేసి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ స్థానిక సంస్థలను నిర్వీర్యం చేసి స్థానిక ప్రజా ప్రతినిధులను ఉత్సవ విగ్రహాలుగా మార్చిన పాపానికి ముఖ్యమంత్రి జగన్ త్వరలోనే తగిన శిక్ష అనుభవించబోతున్నారని పేర్కొన్నారు. జగన్ పరిపాలన వల్ల ధరలు పెరిగి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. తెలుగుదేశం హయాంలో రాష్ట్రం అభివృద్ధి చెందిందని, జగన్ పాలనలో రాష్ట్రం క్లిష్ట పరిస్థితుల్లో ఉందన్నారు. ఎన్నికల కోడ్ రావడంతో జగన్ దోపిడీకి చెక్ పడిందని, లేకుంటే పీల్చే గాలిని కూడా అమ్మేసి ఉందురని విమర్శించారు. ఎన్నికల ముందు సంపూర్ణ మద్యం నిషేధం అమలు చేస్తామని హామీనిచ్చి అధికారంలోకి వచ్చాక అదే మద్యంపై పేర్లు తెలియని మద్యం అమ్మకాలతో కోట్లు కూడగట్టుకుని పేదల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారని మండిపడ్డారు. సర్పంచ్ గుండా ఆదిత్య నాయుడు టీడీపీలో చేరడం అనూహ్య పరిణామమని అన్నారు. శంకర్ తాను జోడెద్దుల బండిలా యువకుల సహకారంతో పంచాయతీని ఆదర్శంగా తీర్చిదిద్దుతామని హామీనిచ్చారు. స్థానిక సామాన్యుడైన గొండు శంకర్ చరిత్ర సృష్టించబోతున్నాడని, తనను గొండు శంకర్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఎంపీ కోరారు. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ మాట్లాడుతూ తనకు రాజకీయ భిక్ష పెట్టిన గ్రామం సింగుపురమని, సింగుపురం వాసుల రుణం తీర్చుకోలేనని పేర్కొన్నారు. అటువంటి పంచాయతీ సర్పంచ్ ఆదిత్యనాయుడు తమతో కలిసి రావడం ఆనందంగా ఉందని, పంచాయతీలో అందరూ నాయకులను కలుపుకుని ముందుకు వెళ్తామని పేర్కొన్నారు. టీడీపీకి పెట్టని కోట అయిన సింగుపురం గ్రామాన్ని తన దత్తత గ్రామంగా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని హామీనిచ్చారు. గ్రామంలో భారీ ర్యాలీ నిర్వహించి సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని కోరారు.
సింగపురంలో యువ నాయకత్వం తాలూకా శక్తిని జోడిస్తూ ముందుకు నడుస్తున్నటువంటి ఆదిత్య నాయుడు, వాళ్ళతో పాటు కలిసి వచ్చినటువంటి వార్డు మెంబర్లకి, కుటుంబ సభ్యులకి, పంగ సత్యం గారికి, శ్రీకాకుళం రూరల్ మండలం నుంచి కదలి వచ్చినటువంటి అగ్రజ మహారథులు, ముఖ్యమైనటువంటి నాయకులు అరవల రవీంద్ర గారు, ముద్దాడి కృష్ణమూర్తి నాయుడు గారు, సీర రమణ గారు, చిట్టి మోహన్ గారు, బోర గోవిందరావు గారు, అలాగే మోకల్ల శ్రీనివాస్ గారు, దశరథ గారు, ఎంతో మంది పెద్దలు ఉన్నారు. మన వైస్ ప్రెసిడెంట్ ఆదినారాయణ గారు. వీటన్నిటికీ మించి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి విచ్చేసిన గొండు వెంకటరమణమూర్తి గారు, మూర్తి మూర్తి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జన సైనికులకు, భారతీయ జనతా పార్టీ అభిమానులకు, సింగపురం గ్రామ పెద్దలకు, సోదర సోదరిమణులకు, మా అక్కలకు, చెల్లెళ్లకు, అన్నలకు, తమ్ములకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత, అంటే మొన్ననే వచ్చాం సింగపురం గ్రామం. మూడు రోజుల క్రితం మోహన్ గారు చక్కగా తెలుగుదేశం పార్టీలో చేరిన సందర్భంలో వస్తే ఒక ధమాకా కాదు, రెండో ధమాకాకి మళ్ళీ ఈ రోజు సింగపురం గ్రామంలో రావడం జరిగింది. ఈ యొక్క శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అంటే మన గ్రామానికి, మన పార్టీకి, మన కూటమికి ఆ శ్రీరాముడి తాలూకా ఆశీస్సులు కూడా ఉన్నాయని ప్రత్యేకంగా మనం ఎవరం కూడా మరి చెప్పక్కర్లేదు. ఈ రోజు ఈ కార్యక్రమం ఈ రకంగా విశేషంగా జరుగుతుందనంటే ఆ భగవంతుడి తాలూకా సహకారం కూడా ఉందనేది మనమందరం కూడా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రేపు రాబోతున్నటువంటి ఎన్నికలు మే పదమూడవ తేదీన జరుగుతున్నాయి. ఐదు సంవత్సరాల తర్వాత జరిగే ఎన్నికల్లో సింగపురం ప్రజలకి అందరికీ కూడా ఒక్కసారి చైతన్యవంతంగా ఆలోచించి ఓటు వేయమంటున్నా. గతంలో తెలుగుదేశం పార్టీని మీరందరూ కూడా అభిమానించి గెలిపించినప్పుడు సింగపురం గ్రామానికి ఎంతో చక్కగా అభివృద్ధి కార్యక్రమాలు మన పార్టీ ఆధ్వర్యంలోనే జరిగాయనేది గర్వంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు పెద్దలు స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారు, గుండా అప్పల సూర్యనారాయణ గారు, లక్ష్మీదేవి గారి ఆధ్వర్యంలో మరి నా తాలూకా సహకారంతో కూడా ఈ సింగపురం గ్రామంలో ఎన్నో కార్యక్రమాలు మేము చేయగలిగామన్నది ఒక్కసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాం. ఆ రోజు మొట్టమొదటిగా నాలుగు లేన్ల హైవే విస్తరణ జరుగుతుంటే సింగపురంలో ఎక్కడ రోడ్లు, షాపులు అన్ని కూడా ఎత్తివేయాల్సి వస్తుందో అని భయం భయంతో ఉంటే స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారు నిలబడి రోడ్డు ఊర్లో నుంచి కాదు బైపాస్ వేయాల్సిందే అని పట్టుబట్టి మరి సింగపురానికి మళ్ళీ కొత్త వెలుగులు తీసుకొని వచ్చినటువంటి నాయకుడు ఎర్రన్నాయుడు గారు అని తెలియజేస్తున్నాను. అలాగే మన రాళ్లు కొట్టుకున్నటువంటి వ్యక్తులు ఎక్కడో కొట్ట మీద పనికి వెళ్తుంటే వాళ్ళకి నిరంతరం కూడా కేసులతో ఇబ్బంది కలుగుతుంటే వాళ్ళకు కూడా ఆ రోజు సహకారం అందించి వాళ్ళ జీవిత విధానం అంతా కూడా కొనసాగించేలా చేసినటువంటి నాయకుడు స్వర్గీయ కింజరాపు ఎర్రన్నాయుడు గారిని గుర్తు చేస్తున్నాను. అలాగే మన గ్రామ అభివృద్ధి కోసం ఎప్పుడు ఏ అవసరం ఉన్నా, ఏ సహకారం కావాలన్నా సరే నిష్పక్షపాతంగా గ్రామం తరపున నిలబడి అన్ని వేళలు కూడా మీకు అండదండలు అందించినటువంటి నాయకుడు కింజరాపు ఎర్రన్నాయుడు గారు. అటువంటి పెద్ద ఆయనకి పుట్టినటువంటి వారసుడిగా మళ్ళీ మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాం, ఈ గ్రామానికి అండగా నిలబడతాం, గ్రామ అభివృద్ధిలో మేము పాటుపడతాం. మీ అందరూ కూడా ఈ రోజు సువర్ణమైనటువంటి అవకాశం, ఒక్క యువకుడు కాదు ఇద్దరు యువకులుగా మీ ముందుకు వస్తున్నాం. శంకర్ అన్న నేను కలిసి మీ అందరికీ కూడా రెండు జోడెద్దుల బండిలాగా మీ అందరికీ కూడా అభివృద్ధి సంక్షేమం అందించడానికి.
వైసీపీ నాయకులు చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు వస్తే పథకాలు రావని. మన రామన్న వివరిస్తారు ఆ పథకాల కోసం.
ఎందుకంటే సమయభావం ఇది అయిన తర్వాత మనం అలా దేవుడు ఎలా తిరిగి వస్తారో అలా తిరిగి ఒక తిరిగి కూడా చేసుకుందాం. మళ్ళీ అందరూ రావాలని కూడా నేను తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ రోజు నా కల కొంత నెరవేరింది. ఎందుకంటే నా బాధ, నా తపన ఈ ఊరు డెవలప్ చేయాలి. ఎందుకంటే నాకు రాజకీయ మనుగడిచ్చింది. ఈ రోజు నాకు సీట్ వచ్చిందంటే సింగుపురం, నో డౌట్. సింగుపురం నేను గర్వంగా చెప్పుకుంటా. నా వెన్నంటి ఉన్నారు మీరు. మీ అందరి రుణం జీవితాంతం నేను తీర్చుకోలేను. ఈ ఊరిని నేను పూర్తిగా దత్తత తీసుకొని నూటికి నూరు శాతం ఎటువంటి దౌర్జన్యాలు కబ్జాలు లేకుండా, ఏ పేదవాడికి అన్యాయం జరగకుండా, ఎటువంటి ఎవరికి ఏమి జరగకుండా నిరంతరం అండగా ఉండి రామన్న సహకారంతో ఈ నియోజకవర్గాన్ని, ఈ గ్రామాన్ని డెవలప్ చేసుకునే దిశగా నేను ముందుకు పోతానని నేను తెలియజేసుకుంటూ, ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను అసెంబ్లీకి అత్యధిక మెజారిటీతో పంపించండి. అలాగే రామన్నకి పార్లమెంటు కూడా అత్యధిక మెజారిటీతో ఈ ఊర్లో మంచి మెజారిటీ ఓట్లేసి గెలిపిస్తే మనం ఇంకా ఎక్కువ నిధులు అన్ని సాధించుకొని ఈ గ్రామాన్ని డెవలప్ చేసుకున్న దిశగా ముందుకు పోదామని తెలియజేసుకుంటూ, ఈ వైస్ ప్రెసిడెంట్ ఇక్కడికి వచ్చారు కుంచాల ఆదినారాయణ గారికి కూడా, అలాగే నియోజకవర్గం నలుమూలల నుండి వచ్చిన నాయకులందరికీ, అలాగే కోరాడ సర్వేశ్వరరావు గారు జనసేన ఇన్ఛార్జి గారికి, వేణుగోపాల్ గారు నియోజకవర్గం కన్వీనర్ గారికి, పేరు పేరున అందరికీ, ముద్దాడ కృష్ణమూర్తి నాయుడు గారికి, అరవల్ రవీంద్ర గారికి, మోకల్ల శ్రీని గారికి, చిట్టి మోహన్ గారికి, అలాగే సేర రమణయ్య గారికి, కొంచెం దశరథ గారికి, గొంటు జగన్నాథరావు గారికి, ఇంకా చాలా మంది నాయకులు ఉన్నారు. అలాగే వార గోవిందరావు గారికి, ఇంకా చాలా మంది నాయకులు ఉన్నారు. పేరు పేరున ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు, నమస్కారం. ఇప్పుడు మన యువ కిశోరం, మనందరి ఆశా దీపం శ్రీ కింజరాపు కీర్తిశేషులు కింజరాపు ఎర్రన్నాయుడు గారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఈ జిల్లాని అభివృద్ధి పదంలో నడుపుతున్నటువంటి శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని ఆయన అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నా.